Hello friends, welcome back to our channel. ప్రస్తుతం కారు కామన్గా మారిపోయింది. ఒకప్పుడు కేవలం ఉన్నత వర్గాలకు చెందిన వారే కారును ఉపయోగించేవారు. కానీ ప్రస్తుతం మిడిల్ క్లాస్ వారు కూడా కార్లలో తిరిగే రోజులు వచ్చేసాయి. మరి ముఖ్యంగా కరోనా తర్వాత సెకండ్ హ్యాండ్ కార్లకు డిమాండ్ బాగా పెరిగింది. స్వంతంగా ఒక కారు ఉండాలనే ఆలోచన చాలా మందిలో పెరుగుతోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ధరకు భయపడి చాలామంది ఈ ఆలోచనను విరమించుకుంటున్నారు. ఇక మరికొందరు సెకండ్ హ్యాండ్ కార్ల వైపు చూస్తుంటారు. అయితే సెకండ్ హ్యాండ్ కార్లు కొత్త కారు ఇచ్చినట్లు సర్వీస్ ఇవ్వవని తెలిసిందే. మరి తక్కువ ధరలో మధ్యతరగతి కుటుంబాలు కూడా కారును సొంతం చేసుకునే అవకాశం ఉంటే ఎలా ఉంటుంది? ప్రస్తుతం మార్కెట్లో అలాంటి ఓ కారు హల్చల్ చేస్తోంది. భారతదేశంలో అత్యంత ఆదరణ పొందిన ఆటోమొబైల్ సంస్థల్లో ఒకటైన మారుతి సుజుకి ఆల్టో K10 పేరుతో మార్కెట్లోకి కొత్త కారును తీసుకొచ్చింది. మధ్యతరగతి కుటుంబాల సొంత కారు కలను నిజం చేసింది. నెలకు కేవలం 5,000 ఈఎంఐ చెల్లించి ఈ కారును సొంతం చేసుకునే అవకాశం కల్పించింది. Alto K10 car base model on road ప్రారంభ ధర 4.50 లక్షలుగా ఉంది. ఈ కారును 1,35,000 డౌన్ పేమెంట్ చెల్లించి నెలకు 5,000 ఈఎంఐ చెల్లిస్తే సరిపోతుంది. బడ్జెట్ తక్కువ అని ఫీచర్ల విషయంలో రాజీ పడాల్సిన పని లేదు. ఇందులో మంచి ఫీచర్లను అందించింది కంపెనీ. ఈ కారులో ఐదుగురు సౌకర్యవంతంగా ప్రయాణించవచ్చు. లీటర్కు 24 కిలోమీటర్ల మైలేజ్ ఇవ్వడం ఈ కారు ప్రత్యేకతగా చెప్పొచ్చు. ఇక సిఎన్జి వెర్షన్లో అయితే 33 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. ఇక ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో 1.0 litre 3 cylinder petrol engine ఇచ్చారు. 66 BHP పవర్తో పాటు 89 NM టార్క్ను జనరేట్ చేస్తోంది. 5 speed manual, 5 speed automatic gear బాక్స్తో ఈ కారును తీసుకొచ్చారు. మొత్తం 4 వేరియంట్లలో ఈ కారును లాంచ్ చేశారు. గతేడాది మార్కెట్లోకి వచ్చిన ఈ కారు అమ్మకాల్లో సరికొత్త రికార్డు నెలకొల్పింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ సరికొత్త ఆఫర్పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.